MGNRGS లీలామంత్రి వీరబాబు గారిని, ఉప సర్పంచ్ గారు శ్రీ పైరు వెంకటలక్ష్మి గారిని, ఎంపీటీసీ గారు చెరువు రాంబాబు గారిని, ఎస్వి రాపర్తి సీతారామయ్య గారిని,
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మేరకు ఈ గ్రామ సభ మరి జరిపించబడుతుంది. దీనికి విశిష్ట అతిథి మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ గౌరవనీయులైనటువంటి జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి మా ముందున్న మరి అందరూ కూడా గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మనకి జాతీయ ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ పథకం క్రింద మనం మన గ్రామంలో ఏ రకంగా అభివృద్ధి పరచుకోవాలనే ఉద్దేశంతో మరి ప్రతి పనిని కూడా గుర్తించి అధికార యంత్రాంగం మనకి ఒక పుస్తకం తయారు చేసి ఉన్నారు. వారు కూడా మరి ఆ పనులన్నీ కూడా మరి మనం గ్రామం తరపున మరి గ్రామ ప్రజల సమక్షంలో తీర్మానం చేసుకుని ఒక గ్రామ సభ పెట్టుకుని మరి ఆ రకంగా మన మరి దాని యొక్క వివరణ విపులత అంతా మరి ఏపీఓ మేడం గారు, ఎండిఓ మేడం గారు అందరూ కూడా మరి తెలియపరిచి ఉన్నారు. అలాగే చేస్తారని కోరుకుంటున్నాం. జై హింద్.
చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి ఈ గ్రామ సభలను నిర్వహించమని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ సందర్భంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే ఎప్పుడు ఎంతో ఆప్యాయత అనురాగాలతో అపూర్వంగా ఆదరించేటటువంటి తాళ్లూరు గ్రామ సోదరీమణులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
ఈ గ్రామ సభ యొక్క విశిష్టత, ఎందుకు ఈ సభని నిర్వహించుకుంటున్నాం అన్న దాని మీద ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఏపీఓ గారు అందరూ కూడా చెప్పుంటారు అన్ని విషయాలు. అలాగే నా ముందు సర్పంచ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన చల్లగా అంటించాడు. ఆయన 4 కోట్లు రెడీ చేసి పెట్టామండి అని చెప్పేసి. ఇక్కడ అసలు గ్రామ సభలన్న వాటిని మనం నిర్వహించుకోవడానికి గల కారణం, రేపు సెప్టెంబర్లో బడ్జెట్ ఉంది. రాష్ట్రంలో జరిగేటటువంటి అన్ని కార్యక్రమాలకి కావాల్సినటువంటి నిధులను ఏర్పాటు చేసుకోవడం కోసం, కేటాయింపులు చేసుకోవడం కోసం బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు అవుతాయి. ఉదాహరణకు మీరు ఇంటిని నిర్వహించడానికి నెలకి ఎంత అవుతుందో ఒక బడ్జెట్ వేసుకుంటారు. దాని ప్రకారం ఓ రూపాయి అటో ఇటో ఆ బడ్జెట్ను నిర్వహిస్తారు. అదే రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయాల్సినటువంటి అవసరం. అందులో భాగంగా ఆ బడ్జెట్ ముందు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలకు అద్దం పట్టే విధానంలో వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోగలిగినప్పుడే ఆ ప్రభుత్వం నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం అనిపించుకుంటుంది. ప్రజలకి ఇటు అభివృద్ధి అటు సంక్షేమాన్ని సమపాళల్లో అందివ్వగలుగుతుంది. ఈరోజు ఈ సమావేశాన్ని ప్రధానంగా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎన్ఆర్జిఎస్ అన్నది ఇవాళ పాలనా విభాగంలో చాలా ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా మారింది మనకి. ఈ ఎన్ఆర్జిఎస్ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం, ఇందులో ఒక అవకాశం ఉంది. ఎంతమంది లేబర్ పనిచేయగలిగితే మీ గ్రామం యొక్క జనాభా నిష్పత్తి ప్రకారం ఆ పనిచేసినటువంటి లేబర్ యొక్క ఎంత డబ్బు డ్రా చేస్తే దాని నిష్పత్తి ప్రకారం 40%, 40 60% లేబర్కి వేతనంగా వెళ్తుంది, 40% మెటీరియల్ కాంపోనెంట్. అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ గారు అడిగారు చూడండి, 4 కోట్లు కావాలని, సిమెంట్ రోడ్లు వేయడానికో, డ్రైన్లు వేసుకోవడానికో, కలవట్లు కట్టుకోవడానికో, ఇలా ఏదో బిల్డింగ్ కట్టుకోవడానికో, ఇలాంటి వాటికి ప్రహారీలు కట్టడానికో ఈ 40% నిధుల్ని మనం ఖర్చు పెట్టుకోవాలనేటటువంటి ఒక నిబంధన ఉంది. మరి అలాంటప్పుడు ప్రకారం చూసుకుంటే ఏపీఓ గారు ఇక్కడ 12 లక్షలు ఎక్కడ, 4 కోట్లు ఎక్కడ? ఇది మనం న్యాయంగా నిధులు మనం తేవాలంటే ఓన్లీ ఎన్ఆర్జిఎస్ నుంచి సుమారు 4 లక్షల కోట్ల రూపాయలు మ్యాండేట్స్ మనం సృష్టించగలిగితే 4 కోట్లు వస్తుంది.
నమస్కారం అండి. పిల్లలకి ఉన్నతమైన విద్య అందిస్తానన్నారు కదండి, అందరికీ బాగోవాలని పిల్లలకి. ఇటువైపు నుంచి రోడ్డు రాతలకు దాటడానికి చాలా ఇబ్బంది పడుతున్నారండి అందరూ కూడా. కొంతమంది పిల్లలు దాటినట్టు దాటుతున్నారండి. ఇటువైపు వచ్చే వరకు కూడా చాలా భయంకరంగా ఉంటుంది. రోడ్డు ఎలా ఉంటుందో చూస్తున్నారు కదండి. దానికి కొంచెం ఏమన్నా సహాయం చేస్తారేమో అని అడుగుదామనండి.
ఏం చేయాలి సార్?
దానికి ఇబ్బంది పడుతున్నారండి. సాయంత్రం వచ్చేటప్పుడు ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ దాటించి మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి మీరు ఏమన్నా కొంచెం ఏమన్నా కేర్ తీసుకుని పిల్లలకి దాటి.
ఏం చేయాలి? ఏమన్నా ఎన్న కేర్ తీసుకోవడం
దాన్ని కొంచెం కలవట్టు కింద కొంచెం లేపి కడితే దాని కింద నుంచి పిల్లలు చిన్న వెహికల్స్ అయ్యి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది సార్.
అయ్యేటప్పుడు ప్రతి ఊరికి కూడా అండర్ పాస్లు పెట్టారు, మొదలెట్టారు. దాని మీద యుద్ధం మొదలెట్టారు జనం. తర్వాత నేను వాడిపోయాను ఆ సంవత్సరం. నరసింహ గారు వచ్చాడు, వచ్చిన ఊపిలో పొడి చేసాడు దాన్ని. ఇంకంతే మొత్తం పోయినాయి అండర్ పాస్లు అన్నీ లేచిపోయినాయి. కాంట్రాక్టర్కి ఆడికి హ్యాపీ, పీపీఏ సిస్టమ్ ఇది, డబ్బులు మిగులుతాయి. రోడ్లు మామూలుగా సర్వీస్ రోడ్లు వస్తాయి. ఎవరి ఇల్లు పోయినా ఎవడేం చేసినా మళ్ళీ నేను పోటీ చేయను. అందుకని ఇవన్నీ చేసేసి పోదామని నా ఆలోచన.
ఆ అండర్ పాస్ లేకపోతే ఇవాళ ఎంతమంది చచ్చిపోతున్నారు అక్కడ? ఇది చాలా మంచి ఐడియా, చూద్దాం అది. దాన్నే శ్మశానం డిక్లేర్ చేద్దాం. అదే దాన్నే కేంద్రం ఇమీడియట్ గా పెట్టాను, పర్చేజింగ్ పెట్టించాం. చెప్పండి, ఫోన్ పెడదాం. అలాంటిదన్నా ఇబ్బంది లేదు, పంపించేస్తున్నాం. ఏంటది? నేను కడతానన్న తర్వాత నువ్వు వాడించు. నువ్వు కాదులే, మీరు ఎప్పుడూ నాతో ఉన్నారు.
సార్ మీరు మీతో ఉన్నాను సార్, మేము ఉన్నానండి.
అదే ఎస్సీపేట ఎక్కడో కదా, పర్లేదు, మనం చూడక్కర్లేదు అంటారు.
ఏంటైనా చాలా తిరిగాను సార్ మీరు.
అది ఓకే, చేద్దాం.